ఖమ్మంలోని స్మార్ట్ కిడ్స్ స్పోర్ట్స్ మీట్ 2025ను పాఠశాల మైదానంలో అట్టహాసంగా ప్రారంభమైంది. తొలుత పాఠశాల విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా క్రీడా యువజన అధికారి తుంబూరు సునీల్ రెడ్డి విద్యార్థుల గౌరవవందనాన్ని స్వీకరించారు. క్రీడలు లోగోను సునీల్ రెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య ఆవిష్కరించి బెలూన్లను ఎగరవేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ క్రమంలో వారు విద్యార్థులకు అవగాహన కల్పించారు.
Yes, children, big round of applause. Now we are going to start now. Please, children, a big round of applause.
Okay, ready, ready.
విజయవంతంగా నిరూపించుకోవడం జరుగుతుంది. అందుకనే కేవలం ఏసీ తరగతి గదుల్లో చదువులు చెప్పడమే కాకుండా అన్ని ఫీల్డ్ ట్రిప్స్తో పాటు, అన్ని కార్యక్రమాలతో పాటు, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు, అన్ని పండగలు, విశిష్టతలు, సమాజంలో భారతీయ సంస్కృతి, ప్రపంచ సంస్కృతిని చిన్నతనం నుంచే వాళ్ళకి అందించే విధంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే పెద్ద పిల్లలకి చదువు చెప్పడం, పెద్ద పిల్లలు నేర్పించడం అందరికీ ఈజీయే, కానీ ఈ ఏజ్ చిన్నారులకి పిల్లల పేరెంట్స్ కూడా తట్టుకోకుండా ఉన్న పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ మేనేజ్ చేయడం అనేది ఉపాధ్యాయులు చాలా సెల్యూట్ చేయాల్సిన విషయం. కాబట్టి ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమంలో చాలా విభాగాలు ఉన్నాయి. ఇండోర్ చెస్తో పాటు అన్ని విభాగాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా పిల్లలందరికీ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇవాళ రేపు కార్యక్రమాల్లో దాదాపు 15 కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మ్యాక్సిమం అందరు పిల్లలు పార్టిసిపేట్ చేస్తారు. మ్యాక్సిమం గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కాకుండా పార్టిసిపేట్స్ మ్యాక్సిమం 80% ప్రైజులు వస్తాయి. కాబట్టి గెలిచిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు అందరూ ఒకటే. కాబట్టి గెలుపును ఓటమిని సమానంగా తీసుకొని మీ అందరూ ఫ్రెండ్సే కదా, 10 మెంబర్స్లో 5 మెంబర్స్కి ప్రైజెస్ వస్తాయి, మీకు వేరే విధంగా ప్రైజులు వస్తాయి. కాబట్టి అందరినీ అందరూ ఎంకరేజ్ చేసుకోవాలి. ఓకేనా? ఓకేనా? ఓకే. మీ అందరూ క్రమశిక్షణతో టీచర్ చెప్పింది వినుకుంటా, మంచిగా ఇబ్బంది లేకుండా మీ పేరెంట్స్కి కూడా రోజు మిమ్మల్ని గ్రౌండ్ తీసుకుని అడగాల ఈ రెండు రోజుల కార్యక్రమాల తర్వాత. ఎందుకంటే గ్రౌండ్లో ఈసారే ఉంటారు. పటేల్ స్టేడియం తెలుసు అందరికీ, పటేల్ స్టేడియంలో ఈసారే ఉంటారు. కాబట్టి ఈ 2 రోజులు గేమ్స్ అయిపోయిన తర్వాత అందరూ కూడా రోజు 1 అవర్ గేమ్కి వెళ్ళాలి మీరు అందరూ. ఓకేనా? Right, okay. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని టీచర్స్ని, అదేవిధంగా ఆయమ్మల్ని, అదేవిధంగా అందరినీ కూడా మా కరాటే మాస్టర్ నరేష్, అదేవిధంగా వాళ్ళ సహాయకులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా కష్టపడి ఈ 2 రోజుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ముఖ్య అతిథిగా వచ్చేసిన.